కిం ను తేషాం గృహే క్షేమమక్షేమం కిం ను సాంప్రతం స్వాహా. కథం తే కిం ను సద్వృత్తా దుర్వృత్తా కిం ను మే సుతాః స్వాహా. రాజోవాచ స్వాహా. యన్నిరస్తో భవాన్ రుద్రే పుత్రదారాదివిత్తనైః స్వాహా. తేషు కిం భవత స్నేహమనుబధ్నాతి మానసం స్వాహా. వైశ్యౌవాచ స్వాహా. ఏవమేతద్యదా ప్రాహ జానతో పితాత్మస్య కిమేతన్మునిసత్తమ అయం చ నికృతపుత్రే ధారే భుక్తే సదోర్జితః స్వాహా. స్వజనేన చ సంత్యక్త తేషు హార్ది తదాప్యతి ఏవమేష తదా హంస ద్వావప్యత్యంత దుఃఖితౌ స్వాహా. దుష్టదోషేపి విషये మమత్వా కృష్టమానసో తత్కిమేతన్మహాభాగే మోహో జ్ఞానినోరపి స్వాహా. మమాసు చ భవత్యేష వివేకాంధస్య మూఢతా స్వాహా. ఋషిరువాచ స్వాహా. జ్ఞానమస్తి సమస్తస్య జంతోర్విషయ గోచరే స్వాహా. విశేష మహాభాగే అతి చైవం పృథక్ పృథక్ దివాంత ప్రాణ కేచిద్రాత్రావందా సదా పరే స్వాహా. కేచిద్దివా తదా రాత్రౌ ప్రాణస్తుల్య దృష్టయః జ్ఞానినో మనజా సత్యం కిం తు తేన హి కేవలం స్వాహా. యతో హి జ్ఞానः సర్వే పశుపక్షి మృగాదయः జ్ఞానం చ తన్మనుష్యానాం యత్తేషాం మృగపక్షిణాం స్వాహా. మనుష్యానాం చ యత్తేషాం తుల్యమన్యస్తదోభయోః జ్ఞానేపి సతి పశ్యేతాన్ పతంగా చావచంక్షుషు స్వాహా. కరమోక్షాదృతాన్ మోహాత్ పీడ్యమానానపి క్షుధా మానుషామనుజవ్యాఘ్రసాభిలాసాస్తాన్ ప్రతి స్వాహా. లోభాత్ ప్రత్యుపకారాయ నన్వేతాన్ కిం న పశ్యసి తదాపి మతావర్తే మోహగత్తే నిపాతితా స్వాహా. మహామాయా ప్రభావేన సంసార స్థితికారిణ తన్మాత్ర విస్మయ కార్యయోగ నిద్రా జగత్పతే వంచితాభ్యామితి తదా సర్వమాపోమయం జగత్ స్వాహా. విలోక్యతాభ్యాం గదితో భగవాన్ కమలేక్షణః ఆవాం జహి నేత్రోర్విసలిలేన పరిప్లుతా స్వాహా. ఋషిరువాచ స్వాహా. తదే చిత్వా భగవతా శంఖచక్రగదాభృత తుత్వా చక్రేణ వైచ్ఛిన్నే జగనే శిరసీతలో ఉన్న ద్రవ్యాలలో
అమ్మా మీరందరూ కూడా వెలగపండు ఉంటుంది, వెలగపండు అందరూ కూడా వెలగపండు తీసుకోవాలి. మీరందరూ కూడా ఇప్పుడు మొదటి అధ్యాయం అయింది మహాకాళి. అందరూ కూడా కాళీని ధ్యానం చేసుకోవాలి. కాళీ అంటే మన లోపల ఉండే చీకటి. మన గురూజీ చెప్తారేంటి అంటే మనం అందరూ కూడా నవమాసాలు తల్లి గర్భంలోని చీకట్లో ఉంటాం. అప్పుడు మనల్ని రక్షించినది కాళికాదేవి మాత్రమే. మనం మన గురూజీ దేవీపురం గురూజీ అమృతానందనాథ సరస్వతి గారు చెప్తారేంటంటే మనం గర్భంలో ఉన్నప్పుడు నవమాసాలు ఉన్నప్పుడు కాళికాదేవి మనలందరినీ రక్షిస్తుంది. కావున ఈ మొదటి అధ్యాయానికి పూర్ణాహుతి ఏమిటి అంటే కాళికాదేవికి అంకితం అవుతున్నది. నమో దేవ్యై నమః.
అమ్మ స్వాహాకారం అన్నప్పుడు నిలుచున్న వాళ్ళు, సేవ చేస్తున్న వాళ్ళందరూ కూడా అధ్యాయం చివర జయ జయ ధ్వానాలు చెప్పాలి తప్పనిసరిగా.
ఎవరైతే ప్రధానంగా నెయ్యి వేస్తున్నారో వారు ఎలక్కాయ వేయండి అమ్మా. మిగతా వారందరూ కూడా వారిని పట్టుకోండి, వారి చేతులు పట్టుకోండి. అందరూ వేసిన పుణ్యం అందరికీ దక్కుతుంది, సరేనా?
ఆ, ఇప్పుడు ఆ వెలక్కాయ రెండో కర్రతో.
మధుకైటభవదో నామ ప్రథమః సత్యాః సంతు యజమానస్య కామాః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం సాంగాయై సాయుధాయై సవాహనాయై సపరివారాయై సర్వాభరణభూషితాయై త్రిగుణాత్మక.